ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. స్వామియేశరణమయ్యప్ప. హాయ్ ఫ్రెండ్స్, ఇది స్వామివారి పడిపూజలో part 3 అనమాట. హోమగుండం, ఓన్లీ హోమగుండం గురించే ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి సపరేట్గా ఈ వీడియో అయితే తీసానన్నమాట. స్వామివారి పూజ భజన అన్నీ పార్ట్ 1 పార్ట్ 2గా అయితే ఉన్నాయి మన ఛానల్లో. ఎవరైనా ఆ పార్ట్ మిస్ అయ్యి ఉంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇది స్వామివారి హోమగుండం రెడీ చేసే ప్లేస్ అనమాట. ఫస్ట్ ఇలా మొత్తం బొంగులు అయితే కట్టేసి అరటి తోరణాలు, మామిడి తోరణాలతో అయితే ఇలా అందంగా రెడీ అయితే చేశారు. స్వామివారి హోమం చూడటానికి చందమామ కూడా రెడీ అయి వచ్చేసారనమాట. ముందు గురుస్వామి వారు ఒక పూజను అయితే స్టార్ట్ చేస్తూ మనకి హోమగుండాన్ని అయితే రెడీ చేస్తున్నారు. హోమగుండానికి ముందుగా 8 బిందెలతో అయితే స్వాములు వచ్చారు. గురుస్వాములు అయితే ఇలా చేస్తున్నారు. 8 మంది స్వాములు అయితే ఆ హోమగుండం చుట్టూ నుంచున్నారు. తరువాత అగ్నిదేవుని ఆవాహన చేస్తున్నారు గురుస్వాములు. ఇలా స్వామివారి అగ్ని ఆవాహన చేసి దానిలో అఖండ దీపారాధన, ధూపదీప నైవేద్యాలతో అగ్ని ఆవాహన అయితే చేస్తున్నారు స్వామివారు. కట్టెలు పేర్చిన విధానాన్ని చూస్తుంటే సంక్రాంతి పండగలో భోగి మంటలు వేసినట్టయితే అనిపించింది నాకు భలేగా. నిజంగా సంక్రాంతి పండగకి ఇట్లాగే భోగి మంటలు వేస్తాం కదా, అలాగే అనిపించింది భోగి మంటలు వేసి. ఇవి బాగా కాల్చి కట్టెలన్నీ తరువాత స్వాములందరూ దీని మీద నడవడానికి రెడీ చేస్తున్నారన్నమాట. పూర్తిగా ఆ కట్టెలన్నీ కాల్చేశారు. ఇలా మొత్తానికి అయితే ఇట్లా రెడీ అయిపోయింది హోమగుండం నడవడానికి. తరువాత స్వామివారు గుమ్మడికాయతో అయితే హారతిస్తున్నారు. ఇంకా హోమగుండంలో నడవటానికి రెడీ చేసి గుమ్మడికాయతో హారతి ఇచ్చి ముందుగా స్వామివారు ఆ గుమ్మడికాయతో అయితే నడిచి వెళ్ళిపోతున్నారు. తరువాత ఒక్కొక్క స్వాములను అయితే ఈ హోమగుండంలో నడవటానికి ఎలో చేస్తారు. ముందుగా స్వామివారి హోమగుండంలో నడవటానికి స్నానం చేసి స్వామివారు, గురుస్వామివారు కంకణం అయితే కడతారు. ఆ కంకణం కట్టించుకున్న తర్వాత ఈ హోమగుండంలో నడిచే అవకాశాన్ని అయితే అందరి స్వాములకి ఇస్తారు. స్వామియేశరణమయ్యప్ప అనుకుంటూ ఆ హోమగుండంలో నడిస్తే స్వామివారికి ఎవ్వరికి కాళ్ళు అయితే కాలవు. మామూలుగా నొప్పి కొంచెం ఏదైనా మనకి తగిలితేనే బాగా పెయిన్ వస్తుంది. ఇలా స్వామివారు ఆ మాల ధరించిన స్వాములు ఈ హోమగుండంలో నడవడం వల్ల వాళ్ళకి ఏ చిన్న పెయిన్ అయితే ఉండదు. మామూలుగా పెయిన్ ఉంటుంది కానీ ఇంత మనం నొప్పుల్లో నడిస్తే ఎంత కాలుస్తుంది అలా అనిపించదనమాట ఆ స్వామివార్లకి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మేము ఏ వీడియోస్ చేసినా మీ ఫోన్కి నోటిఫికేషన్గా వస్తుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ డివోషనల్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ అబ్బా. హోమగుండం పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అయితే ఆ పూజా మందిరం ఎలా ఉందో చూపించుతాను. ఉయ్యాలలో ఉన్నారు అయ్యప్ప స్వామి. ఉయ్యాలలుగవయ్య స్వామి అని చాలా బాగా అయితే ఉన్నారు ఉయ్యాలలో స్వామివారు. తరువాత గజమాలలు, స్వామివారి అలంకరణ మొత్తం అయితే చూడొచ్చు మనం ఈ వీడియోలో. నెక్స్ట్ డే అనమాట, పూజ అయిపోయిన భజన అయిపోయిన నెక్స్ట్ డే అయితే ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.